హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికుల ఫామ్ అండి. దయచేసి ఒక చిన్న విన్నపం అండి, మన కస్టమర్లకు మరియు మన సబ్స్క్రైబర్లకి, నా యందు దయ ఉంచి దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చిన్న విన్నపం చేసుకుంటున్నాను మీకు. చాలామంది ఏడు పిల్లల బ్యాచ్, ఏడు పిల్లల బ్యాచ్, ఏడు పిల్లల బ్యాచ్ అని చెప్పి కనీసం ఒక 500+ కాల్స్ వచ్చి ఉంటాయండి. దయచేసి గమనించండి. ఆల్రెడీ ఆ బ్యాచ్ పెట్టిన 10 నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. రేపల్లె కస్టమర్ తీసుకోవడం జరిగింది. వాటిని ట్రాన్స్పోర్ట్ వెళ్ళి కూడా 3 రోజులు అయింది. అయినా కానీ పిల్లలు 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 అని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు. దయచేసి గమనించండి. కొంచెం ఒక 2-3 డేస్ కొంచెం బిజీగా ఉంటానండి, వేరే ఫంక్షన్లో ఉన్నాను. దయచేసి గమనించండి. ఈ 2-3 డేస్ తర్వాత పిల్లలు అయితే కంపల్సరీ పెడతానండి నేను. అందులో కొంచెం చిన్నపిల్లలని కాబట్టి కొంచెం ఒక 1 వీక్ ఆపుదామని చెప్పి ఆపాను. అందులో వేరే పనులు ఉంటే చూసుకుంటున్నాను. దయచేసి గమనించండి. కనీసం డైలీ ఎంత లేదనుకున్నా కానీ ఒక 100+ కాల్స్ వస్తున్నాయండి. అసలు ఏ ఫోన్ ఒక్కోసారి స్విచ్ ఆఫ్ చేద్దాం అనిపిస్తుంది, కానీ మన కస్టమర్లు ఇబ్బంది పడిపోతారని చెప్పి అక్కడి కొన్ని ఫోన్లు అటెండ్ చేసి చెప్పలేకపోతున్నాను. దయచేసి ఏమనుకోవద్దండి, ఫోన్లు కూడా ఎత్తట్లేదు అనుకోని దయచేసి ఏమనుకోవద్దు, అర్థం చేసుకుంటారని చెప్పి చెబుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. నేను 2-3 డేస్లో వీడియో చేస్తాను కంపల్సరీ. Thank you.